AP లో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంపు రేపటి నుంచి అమల్లోకి రానుండడంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద రద్దీ నెలకొంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు తెరుచుకోకముందే బారులు తీరారు భూమి క్రయ విక్రయదారులు. ప్రస్తుతం ఉన్న భూముల విలువతో రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ఇవాళ ఒక్కరోజు మాత్రమే అవకాశం ఉంది. దీంతో ఇప్పటికే రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు భారీ సంఖ్యలో చేరుకున్నారు. ఏకకాలంలో రిజిస్ట్రేషన్ల కోసం దరఖాస్తులు ఎక్కువగా అప్లోడ్ చేస్తుండడంతో సిఎఫ్ఎంఎస్ సర్వర్లు ఇవాళ కూడా మొరాయిస్తున్నాయి. కొన్ని చోట్ల పోర్టల్ ఆలస్యంగా ఓపెన్ అవుతోంది. దీంతో రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో జాప్యం నెలకొంటోంది. భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి కొత్త మార్కెట్ విలువలు రేపటి నుంచి అమల్లోకి వస్తాయి. ఆయా ప్రాంతాల అభివృద్ధి ప్రాతిపదికన 10 నుంచి 20% వరకు పెరిగాయి. కొన్ని చోట్లయితే ఈ పెంపు ఇంకాస్త ఎక్కువగానే ఉంది. కొన్ని చోట్ల భూముల విలువ తగ్గించారు కూడా. కొత్త మార్కెట్ విలువ ప్రకారం రిజిస్ట్రేషన్లు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖను ఆదేశించింది. దీంతో నిన్నటికి మించి ఇవాళ రద్దీ కొనసాగుతోంది. ఉమ్మడి కడప జిల్లాలోని అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాలు భూమి క్రయ విక్రయదారులతో నిండిపోయాయి. సాధారణ రోజుల్లో జరిగే రిజిస్ట్రేషన్ల కంటే నిన్న ఒక్కరోజే రెట్టింపు సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఇవాళ మరింత ఎక్కువగా జరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో రిజిస్ట్రేషన్లకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
కిటకిటలాడుతున్నాయి. సో నిన్నటి నుంచి కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయాల వద్ద తమ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం జనం అధిక సంఖ్యలో వస్తూ ఉన్నారు. కడప జిల్లాలో ఉన్నటువంటి దాదాపు అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం జనంతో కిక్కిరిసిపోతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి కొత్త స్లాబ్ అనేటువంటిది అమల్లోకి రాబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి స్లాబ్ను కుదించి వేయడంతో పాటు దాన్ని మార్పులు చేర్పులు చేస్తున్నటువంటి నేపథ్యంలో తమ యొక్క భూములన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జనం అధిక సంఖ్యలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వస్తూ ఉన్నారు. గత 2 రోజులుగా మనం చూసినట్లయితే అధిక సంఖ్యలో జనం రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వస్తున్నటువంటి నేపథ్యంలో మనం చూసినట్లయితే సర్వర్లు సైతం ఇక్కడ మొండికేసినటువంటి పరిస్థితి తలెత్తుతోంది. నిన్న వరకు చాలా వరకు మనం చూసినట్లయితే సర్వర్లు పూర్తిగా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ అనేటువంటిది చాలా సజావుగా సాగుతూ వస్తుంది. మనం చూస్తున్నాం కడప రూరల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రస్తుతం ఉన్నాం. గతంలో మామూలుగా ఇక్కడ చూసినట్లయితే ఒక 30 నుంచి 40 రిజిస్ట్రేషన్స్ మాత్రమే జరుగుతూ ఉంటాయి. కాకపోతే నిన్న ఒక్క రోజే 80 రిజిస్ట్రేషన్లు జరుగుతూ వచ్చాయి. అంటే దీన్ని బట్టి మనం చూసినట్లయితే పెరుగుతున్నటువంటి ధరల నేపథ్యంలో భూ యజమానులు కూడా ఇప్పటికే ఒప్పందం చేసుకున్న దాని ప్రకారము వాటిని యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అధిక సంఖ్యలో సబ్ రిజిస్టర్ కార్యాలయం దగ్గరికి వస్తున్నారు. అయితే ఇప్పటికే అంటే యాజ్ పర్ చట్ట ప్రకారము అక్కడ కట్టాల్సినటువంటి ఫీజులు సైతం చెల్లించుకుంటూ ఎప్పటికప్పుడు వాటిని క్లియర్ చేసుకుంటున్నారు. కానీ నిన్న మాత్రం
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అన్ని అంటే కడప జిల్లాలో ఉన్నటువంటి చాలా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో సర్వర్లు సతాయించినప్పటికీ కూడా కొన్ని కార్యాలయాల్లో మాత్రం సబ్ రిజిస్ట్రేషన్ అనేటువంటివి సజావుగా సాగుతూ వస్తున్నాయి. మనం చూస్తున్నాం సబ్ రిజిస్టర్లు ఎప్పటికప్పుడు తమ వద్దకు వచ్చినటువంటి డాక్యుమెంట్లు అన్నింటిని కూడా క్లియర్ చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే రేపటి నుంచి పెరిగినటువంటి స్లాబ్ను సైతం సిస్టంలో లోడింగ్ చేసిన విషయాన్ని కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ నియమాల ప్రకారం ఏదైతే ప్రభుత్వం ఈ యొక్క రిజిస్ట్రేషన్ స్లాబ్ను పెంచుతూ వచ్చిందో వాటిని కూడా సిస్టమ్స్లో అన్నింటిని కూడా సాఫ్ట్వేర్లో ఇప్పటికే అప్డేట్ కూడా చేశారు. అయితే రేపటి నుంచి వాటిని అమలు చేసినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం ఆ దిశగా కూడా అన్నిటికీ సన్నద్ధమవుతున్నారు. కానీ ప్రజలు మాత్రం ఇప్పటికే ఏదైతే గత వారం రోజుల నుంచి రేట్లు పెరుగుతాయని చెప్పి జరుగుతున్నటువంటి ప్రచారాల నేపథ్యంలో అప్రమత్తమైతూ వచ్చారు. రేట్లు పెరగకముందే, ఈ స్లాబ్లు రేట్లు పెరగకముందే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేటువంటిది చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనతో ఇప్పుడు మాట్లాడడానికి కడప సబ్ రిజిస్టర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటాం. సార్ చెప్పండి, ప్రధానంగా నిన్నటి నుంచి మనం చూస్తున్నాం స్లాబ్ రేట్లు పెరుగుతున్నాయి, పెరుగుతున్న నేపథ్యంలో రిజిస్ట్రేషన్లు కూడా పెరుగుతున్నాయి అనుకోవచ్చా?
నిన్న ఒకరోజే ఒక 40 డాక్యుమెంట్లు పెరిగినాయి మనకి మార్కెట్ వాల్యూ రివిజన్ కోసం. మామూలు రెగ్యులర్గా వచ్చేసి రోజుకి 30 నుంచి 40 డాక్యుమెంట్లు అయితే నిన్న ఒక రోజే 80 డాక్యుమెంట్లు అయినాయి.
సో ఈ రోజు ఎన్ని రిజిస్ట్రేషన్లు కావచ్చు?
అది ఎట్లా చెప్తా నేను, ఈరోజు మార్నింగే కదా చెప్పలేము. ఈరోజు కూడా అయితే ఒక 50-60 కావచ్చు అనుకుంటున్నాం, ఇంకా ఎక్కువ కూడా కావచ్చు. ప్రజల మీద ఆధారం కదా, ప్రజలు తీసుకొస్తే చేస్తాము. మార్కెట్ వాల్యూ రివిజన్ కాబట్టి వాళ్ళు బహుశా రావచ్చు.
సో మనం చూస్తున్నాం ప్రభుత్వం కొత్త స్లాబ్ని తీసుకొస్తుంది. ఆ కొత్త స్లాబ్ అనేటువంటిది మీకు ఆదేశాలు అందాయా? అవన్నీ కూడా సాఫ్ట్వేర్లన్నీ అప్డేట్ చేయడం జరిగిందా?
మా మార్కెట్ వాల్యూ గైడ్ లైన్స్ వచ్చింది, కానీ మేము అన్ని ఫీడ్ చేసి పెట్టాం. గవర్నమెంట్ ఎలా అంటే అలానే గవర్నమెంట్ పాలసీ రేపటి నుంచి పెంచేయమంటే మేము పెంచేస్తాం.
సో మనం చూస్తున్నాం ప్రభుత్వ ఆదేశాల మేరకు తాము సాఫ్ట్వేర్లను సైతం అప్డేట్ చేశాము. అయితే నిన్నటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్నట్లయితే స్లాబ్లు అదే రిజిస్ట్రేషన్ సంఖ్య కూడా భారీగా పెరుగుతూ వచ్చింది. దాదాపు నిన్న మాత్రమే రెగ్యులర్గా దానికంటే కూడా 50 డాక్యుమెంట్లు అధికంగా వచ్చాయి. ఈ రోజు కూడా జనం అనేటువంటిది అధిక సంఖ్యలో వస్తూ ఉన్నారు. ఏ డాక్యుమెంట్ వచ్చినా కానీ తాము రిజిస్ట్రేషన్ చేస్తామని రేపటి నుంచి మాత్రం ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆ యొక్క స్లాబ్ను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నట్టు అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ చాందుతో రమేష్, NTV, Kadapa నుంచి.